సత్సంగం ద్వారా మనం ఇక్కడ ఏం చేస్తున్నాం అంటే స్వాధ్యాయం చేసి సత్సంగంలో నాలుగు విషయాలు మాట్లాడుకుంటున్నాము. స్వాధ్యాయం అనేది తక్కువ. ఇవాళ పుస్తకాలు తీయడానికి ఎప్పటికీ అవకాశాలు లేవు. పుస్తకాలు చదవడం అనేది పోయింది, గ్రంథాలయాలు పడుకుడిపోయింది. ఒకప్పుడు గ్రంథాలయాలు లేకపోతే చాలా బాధపడేవారు. స్వాతంత్రోద్యమాల్లో గ్రంథాలయాలే ప్రముఖ పాత్ర వహించేవి, చదువుకున్న వాళ్ళందరికీ తెలుసు. అటువంటిది చాలా ఉన్నతంగా వెళ్ళే గ్రంథాలయాలు. కానీ వాళ్ళు ఎప్పటికీ గ్రంథాలయం అంటే అక్కర్లేదు, పుస్తకాలు అంటే ఇప్పుడు అక్కర్లేదు, అన్ని అన్ని పుస్తకాలు ఇందులోనే ఉన్నాయి. పోనీ ఇందులోనూ అలాగా స్వాధ్యాయము, తనంతట తాను చదువుకోవడము, పది మందికి సత్సంగంలో చెప్పడం, ఇది కూడా చాలా గొప్పదే. తర్వాత వీటన్నిటి ద్వారా ఏమొస్తుంది? జ్ఞాన యజ్ఞము. దీని అంతటితో మనం ఏం సంపాదిస్తున్నాం? జ్ఞానాన్ని సంపాదించుకుంటున్నాం. తర్వాత ప్రాణాయామ యజ్ఞము. నేను చెప్పిన కదా భగవద్గీతలో మీరు తీస్తే నాలుగో అధ్యాయం ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు ఈ ప్రాణా ప్రాణాయామం చెప్పాము మేము. రెండు రకాల ప్రాణాయామం చెప్పాను. మరి వచ్చిన వాళ్ళు ఇంటి దగ్గర చేస్తూ ఉంటారు. ఓంకార ప్రాణాయామం చేయండి, ఫిజికల్ ప్రాణాయామం కూడా చెప్పాను, అది చేయండి. మీకు ఒక్కటి చెప్తాను, బహుశా మరి మీకు ఆల్రెడీ అనౌన్స్ చేశాను, రెండో తేదీ నుంచి మనం ఖచ్చితంగా ప్రాణాయామం తర్వాత ఇది కాస్త పెర్ఫెక్ట్గా చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఖచ్చితంగా ఖచ్చితంగా ప్రాణాయామం ఇరవై నిమిషాలు నేను చెప్తాను నేను చెప్తాను మీరు ఏమనుకోండి, నేను ప్రాణాయామం ఏ రోజు చేయకుండా ఉండను, ఏదో తప్పదు. దానివల్ల ఏమవుతుంది అంటే శరీరానికి ఎంత ఆరోగ్యమో. కాబట్టి చాలా మందికి తెలియదు. కాబట్టి మీకు రెండో తేదీ నుంచి ఐదు రోజులు ఆరు రోజులు మార్నింగ్ ఏమో కానీ వీళ్ళు ఖచ్చితంగా ఈవినింగ్ మాత్రం చెప్పడం జరుగుతుంది. రాదు అని ఏమక్కర్లేదు, కష్టపడితే ఒక ఐదు రోజులు ఆరు రోజులు మనం కానీ శిక్షణ తీసుకుంటే ఆ తర్వాత రోజు చేసుకుంటే దాని ఫలితాలు ఏమైంది నేను తర్వాత చెప్తాను. అంత గొప్పది కాకపోతే ఈ పన్నెండులోని అది బెటర్ కదా, అదేదో మామూలు ఇది బెటర్ కదా. యజ్ఞాల్లో పదకొండు ప్రాణాయామ యజ్ఞం పెట్టడానికి కారణం ఏంటంటే ప్రాణాయామం చేసినట్లయితే ఎన్ని లాభాలు, సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం వస్తుంది. కాబట్టి అది ఆఖరిది ఏంటి అంటే నిత్యం చెప్పుకునేది ఆహార నియమ యజ్ఞము. ఇప్పుడు చెప్పక్కర్లేదు కదా ఆహారం గురించి, అందరికీ తెలుసు. ఏది తినాలి, ఏది తినకూడదు, ఎప్పుడు తినాలి, ఎంత తినాలి, అవన్నీ మనకు తెలుసు కదా. యుక్తాహార విహారస్య యుక్త స్వప్న.